నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము చత్వారింశః సర్గః 40వ సర్గ. సీతారామ లక్ష్మణులు దశరథునకు ప్రదక్షిణము చేసి కౌసల్యకు వందనము ఆచరించుట, సుమిత్ర లక్ష్మణునకు ఉపదేశము చేయుట, సీతారామ లక్ష్మణులు రథముపైనెక్కి వనమునకు బయలుదేరుట, పౌరులు రాణులు రాజు శోకముతో కలత చెందుట. అథ రామశ్చ సీతా చ లక్ష్మణశ్చ కృతాంజలిః ఉపసంగృహ్య రాజానం చక్రుర్దీనాః ప్రదక్షిణం. పిదప సీతారామ లక్ష్మణులు అంజలులు ఘటించి దీనులై రాజు పాదములు స్పృశించి నమస్కరించి ప్రదక్షిణము చేసిరి. తం చాపి సమనుజ్ఞాప్య ధర్మజ్ఞ సీతయా సహ రాఘవ శోక సమ్మూఢో జననీమభ్యవాదయత్. ధర్మమునెరిగిన రాముడును సీతయు దశరథుని అనుమతి పొందిన పిమ్మట దుఃఖాక్రాంతులై కౌసల్యకు నమస్కరించిరి. అన్వక్షం లక్ష్మణో భ్రాతుః కౌసల్యామభ్యవాదయత్. అథ మాతుః సుమిత్రాయా జగ్రాహ చరణౌ పునః. రాముడు కౌసల్యకు నమస్కారము చేసిన పిమ్మట లక్ష్మణుడు కూడా ఆమెకు నమస్కారము చేసి పిదప తన తల్లి అయిన సుమిత్ర పాదములు స్పృశించి నమస్కరించెను. తం వందమానం రుదతీ మాతా సౌమిత్రిమబ్రవీత్. హితకామా మహాబాహుం మూర్ధ్న్యుపాఘ్రాయ లక్ష్మణం. తల్లి అయిన సుమిత్ర ఆ విధముగా నమస్కరించుచున్న తన కుమారుడైన ఆజానుబాహుడగు లక్ష్మణుని శిరస్సుపై వాసన చూచి ఏడ్చుచు ఆతని హితమును కోరుచున్నదై ఇట్లు పలికెను. సృష్టస్త్వం వనవాసాయ స్వనురక్త సుహృజ్జనే రామే ప్రమాదం మా కార్షీః పుత్రభ్రాతరి గచ్చతి. ఓ కుమారా, మిత్రులపై నీకున్న ప్రేమ అపరిమితము. నిన్ను భగవంతుడు వనవాసము కోసమే సృష్టించినట్లున్నది. ఏమాత్రము ఏమరపాటు లేకుండా సోదరుడైన రాముని అరణ్యవాసమునందు కాపాడుచూ ఉండుము. వివరణ: సృష్టః అను పదానికి పంపబడుచున్నావు లేదా అనుమతింపబడితివి అను అర్థము గ్రహించి నీవు అరణ్యమునకు వెళ్ళుటకు అనుమతించుచున్నాను అను భావమును చెప్పవచ్చును. వ్యసనీవా సమృద్ధో వా గతిరేష తవానఘ.
ఏష లోకే సతాం ధర్మో యజ్జేష్ఠవశగో భవేత్. దోషములేవియూ లేని ఓ రాజకుమారా, కష్టములలో ఉన్నను ఐశ్వర్యవంతుడై ఉన్నను ఈ రాముడే నీకు పరమగతి. పెద్ద సోదరుని అనుసరించి ఉండుట అనునదే లోకములో సత్పురుషులకు సమ్మతమైన ధర్మము. ఇదం హి వృత్తముచితం కులస్యాస్య సనాతనం దానం దీక్షా చ యజ్ఞేషు తనుత్యాగో మృధేషు చ. దానములు చేయుట, దీక్ష వహించి యజ్ఞములు చేయుట, యుద్ధములలో దేహములను పరిత్యజించుట అనునది ఈ కులములో ప్రాచీన కాలము నుండియు వచ్చుచున్న పద్ధతి కదా. లక్ష్మణం త్వేవ ముక్త్వా సా సంసిద్ధం ప్రియ రాఘవం సుమిత్రా గచ్చ గచ్చేతి పునః పునరువాచతం. రామునియందు అధికమైన స్నేహము గల ఆ లక్ష్మణునితో సుమిత్ర ఈ విధముగా పలికి వెళ్ళుము వెళ్ళుము అని మాటిమాటికిని పలికెను. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం. నాయనా, రాముడే దశరథుడు అని భావింపుము, సీతయే నేను అని భావింపుము, అడవి అయోధ్య అని భావింపుము. నాయనా, సుఖముగా వెళ్ళుము. ఇక్కడ వ్యాఖ్యాతలు కొన్ని విశేషార్థములు చెప్పి ఉన్నారు. రాముని దశరథం పక్షి రథముగా గల విష్ణువుగాను, సీతను మాం అనగా లక్ష్మిగాను, అడవిని అయోధ్యాం అనగా యుద్ధము చేయ శక్యముగాని వైకుంఠముగాను భావింపుము అని ఒక అర్థము. రాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, సీత లక్ష్మి, రాముడు నివసించు అడవియే వైకుంఠము అని దీని భావము. తతః సుమంత్ర కాకుత్స్థం ప్రాంజలిర్వాక్యమబ్రవీత్ వినీతో వినయజ్ఞశ్చ మాతలిర్వాసవం యథా. పిదప వినయవంతుడు, వినయము మర్యాద తెలిసినవాడు అయిన సుమంత్రుడు నమస్కరించి మాతలి దేవేంద్రునితో పలికినట్లుగా రామునితో ఇట్లు పలికెను. మాతలి ఇంద్రుని రథసారథి. రథమారోహ భద్రం తే రాజపుత్ర మహాయశః క్షిప్రం త్వాం ప్రాపయిష్యామి యత్ర మాం రామ వక్ష్యసి. గొప్ప కీర్తిగల ఓ రాజకుమారా, ఓ రామా, నీకు క్షేమమగుగాక. రథమును ఎక్కుము. నీవు ఎక్కడికి వెళ్ళవలెనని చెప్పెదవో అక్కడికి శీఘ్రముగా నిన్ను తీసుకుని వెళ్ళెదము. చతుర్దశ హి వర్షాణి వస్తవ్యాని వనే త్వయా తాన్యుపక్రమితవ్యాని యాని దేవ్యాసి చోదితః.
నీవు 14 సంవత్సరములు అరణ్యములో ఉండవలెను కదా. కైకేయి ఆజ్ఞాపించిన విధమున ఆ సంవత్సరములు నీవు ప్రారంభించవలెను. తం రథం సూర్య సంకాశం సీతాహృష్టేన చేతసా ఆరురోహ వరారోహ కృత్వాలంకారమాత్మనః. సుందరాంగి అయిన సీత అలంకరించుకుని సంతోషించుచున్న మనస్సుతో సూర్యుని వలె ప్రకాశించుచున్న ఆ రథమును ఎక్కెను. అథోజ్వలన సంకాశం చామీకర విభూషితం తమారురుహతుస్తూర్ణం భ్రాతరౌ రామలక్ష్మణౌ. పిమ్మట రామలక్ష్మణులు కూడా బంగారముచే అలంకరింపబడి మండుచున్న అగ్నివలె ప్రకాశించుచున్న ఆ రథమును శీఘ్రముగా ఎక్కిరి. వనవాసం హి సంఖ్యాయ వాసాంస్యాభరణాని చ భర్తారమనుగచ్చంత్యై సీతాయై శ్వశురో దదౌ. భర్తను అనుసరించి వెళ్ళుచున్న సీత కొరకై దశరథుడు ఆమె వనములో ఎంతకాలము ఉండవలెనో లెక్కచూచి వస్త్రములను ఆభరణములను ఇచ్చెను. తథైవాయుధజాలాని భ్రాతృభ్యాం కవచాని చ రథోపస్థే ప్రతిన్యస్య సచర్మ కఠినం చ తత్. సీతా తృతీయా నారూఢాన్ దృష్ట్వా దృష్టమచోదయత్. సుమంత్రః సమ్మతానశ్వాన్ వాయువేగ సమాన్ జవే. ఆ సోదరుల ఉపయోగమునకై అనేకములైన ఆయుధములను, కవచములను, డాలు, హస్త కవచములను మొదలగు వాటిని రథములో ఉంచి సుమంత్రుడు సీతారామలక్ష్మణులు రథమెక్కినట్లు చూచి వాయువేగము వంటి వేగము గల అశ్వములను ధైర్యముతో తోలెను. ప్రతియాతే మహారణ్యం చిరరాత్రాయ రాఘవే బభూవ నగరే మూర్ఛా బలమూర్ఛా జనస్య చ. చిరకాలము నివసించుటకై రాముడు అరణ్యమునకు బయలుదేరగానే ఆ నగరమంతయు శోకాక్రాంతమయ్యెను. జనులందరూ తమ బలమును కోల్పోయిరి. తత్సమాకుల సంభ్రాంతం మత్త సంకుపితద్విపం హయసించిత నిర్ఘోషం పురమాసీన్ మహాస్వనం. అప్పుడు ఆ పట్టణములో గజములు మదించి కోపముతో చెలరేగినవి. గుర్రములు సకిలించుట ప్రారంభించినవి. ఈ విధముగా గొప్ప ధ్వనితో ఆ పట్టణమంతయు వ్యాకులమైపోయినది. తతః సబాల వృద్ధాసా పురీ పరమ పీడిత రామమేవాభిదుద్రావ ఘర్మార్థ సలిలం యథా. పిమ్మట బాల వృద్ధాది సహితముగా ఆ పట్టణములోని జనులందరూ మిక్కిలి దుఃఖితులై ఎండకు బాధపడువాడు నీటివైపు పరిగెత్తునట్లు రాముని వైపే పరిగెత్తిరి.
పార్శ్వతః పృష్ఠతశ్చైవ లంబమానాస్తదున్ముఖాః బాష్పపూర్ణముఖాః సర్వే తమూచుర్భృశ నిస్వనాః. ఆ జనులందరూ రామునికి ప్రక్కను వెనుకను గుమికూడి ఆతనికి అభిముఖులై కన్నీళ్లతో నిండిన ముఖములతో గట్టిగా ధ్వని చేయుచు ఇట్లు పలికిరి. సంయచ్చ వాజినాం రశ్మీన్ సూతయాహి శనైః శనైః ముఖం ద్రక్ష్యామ రామస్య దుర్దర్శం నో భవిష్యతి. ఓ సారథి, గుర్రముల కళ్ళెములను లాగి మెల్లగా వెళ్ళుము. మేము రాముని ముఖమును చూడవలెను. ఇటుపై దీనిని చూచుటకు మాకు శక్యము కాదు. ఆయసం హృదయం నూనం రామమాతుర సంశయం యద్దేవ గర్భ ప్రతిమే వనం యాతి న భిద్యతే. దేవతా కుమారుని వంటి కుమారుడు అరణ్యమునకు వెళ్ళుచున్నను కౌసల్య హృదయము బ్రద్దలు కాలేదు. నిజముగా అది ఇనుముతో చేసినది. కృతకృత్యాహి వైదేహీ ఛాయేవానుగతాపతిం నజహాతి రతా ధర్మే మేరుమర్క ప్రభాయథా. సీత ధర్మ నిరతురాలై సూర్యుని కాంతి మేరు పర్వతమును విడవకుండునట్లు భర్తను విడవకుండా ఆతనిని నీడవలే అనుసరించుచూ వెళ్ళుచున్నది. ఈమె కృతార్థురాలు. అహో లక్ష్మణ సిద్ధార్థ సతతం ప్రియవాదినం భ్రాతరం దేవ సంకాశం యస్త్వం పరిచరిష్యసి. ఓ లక్ష్మణ, ప్రియమును పలుకువాడు దేవతాతుల్యుడు అయిన నీ సోదరునికి సర్వదా సేవ చేయుచున్నావు. నీవు ఎంత అదృష్టవంతుడవు. మహత్యేషాహితే సిద్ధిరేష చాభ్యుదయో మహాన్ ఏష స్వర్గస్య మార్గశ్చ యదేనమనుగచ్చసి. నీవు రాముని అనుసరించి వెళ్ళుటయే గొప్ప సిద్ధి, ఇదియే గొప్ప అభివృద్ధి, ఇదియే స్వర్గ మార్గము. ఏవం వదంతస్తే సోఢుం నశేకుర్బాష్పమాగతం నరాస్తమనుగచ్చంతః ప్రియమిక్ష్వాకు నందనం. ఈ విధముగా పలుకుచూ ఇక్ష్వాకు వంశవర్ధనుడు తమకు ప్రేమపాత్రుడు అయిన ఆ రాముని అనుసరించి వెళ్ళుచున్న ఆ జనులు తమ కండ్ల నుండి కారుచున్న కన్నీటిని నిలుపలేకపోయిరి. అథ రాజావృత స్త్రీభిర్దీనాభిర్దీన చేతనః నిర్జగామ ప్రియం పుత్రం ద్రక్ష్యామీతి బ్రువన్ గృహాత్. పిమ్మట దుఃఖించుచున్న మనస్సు గల దశరథుడు ప్రియుడైన నా పుత్రుని చూచెదను అని పలుకుచూ దుఃఖార్తలైన స్త్రీలతో కలిసి గృహము నుండి బయటకు వచ్చెను. శుశ్రువే చాగ్రత స్త్రీణాం రుదంతీనాం మహాస్వనః యథా నాదః కరేణూనాం బద్ధే మహతి కుంజరే.
స్త్రీలందరూ ఎదుట బిగ్గరగా ఏడ్చుచుండగా ఆ ధ్వని మహాగజమును బంధించినప్పుడు ఏడ్చుచున్న ఆడ ఏనుగుల ధ్వని వలె అచట వినబడెను. పితా హి రాజా కాకుత్స్థ శ్రీమాన్ సన్నస్తదాభవత్ పరిపూర్ణ శశీకాలే గ్రహేణోపప్లుతో యథా. తండ్రి అయిన ఆ దశరథ మహారాజు సహజమైన శోభ కలవాడైనను అప్పుడు గ్రహణకాలమున రాహువుచే పీడింపబడిన పూర్ణచంద్రుడి వలె క్షీణించెను. సచ శ్రీమానచింత్యాత్మా రామో దశరథాత్మజః సూతం సంచోదయామాస త్వరితం వాహ్యతామితి. శోభాయుక్తుడు ఊహింపరాని ధైర్యము కలవాడు అయిన ఆ రాముడు శీఘ్రముగా తోలుము అని సూతుని ఆదేశించెను. రామో యాహీతి సూతం తం తిష్ఠేతి స జనస్తదా ఉభయం నాశకత్సూతః కర్తుమధ్వని చోదితః. ఆ సమయమునందు తొందరగా తోలుము అని రాముడును, నిలుపుము అని పౌరులును ఆ సూతునితో చెప్పగా అతడు మార్గమునందు ఆ రెండు పనులను చేయజాలకపోయెను. నిర్గచ్చతి మహాబాహౌ రామే పౌరజనాశ్రుభిః పతితైరభ్యవహితం వ్రశశామ మహీరజః. రాముడు బయలుదేరిన సమయమునందు జనుల తొక్కిడిచే రేగిన భూమి యొక్క పరాగము పౌరుల కన్నీళ్లు పడి అణగిపోయెను. రుదితాశ్రుపరిద్యూనం హాహాకృతమచేతనం ప్రయాణే రాఘవస్యాసీత్ పురం పరమపీడితం. రాముని ప్రయాణ సమయమునందు ఆ నగరవాసులందరూ కన్నీళ్లు కార్చుచూ హాహాకారములు చేయుచూ మూర్ఛ పొంది చాలా పీడితులైరి. శుశ్రావనయనైః స్త్రీణామశ్రమాయాస సంభవం మీన సంక్షోభచలితైః సలిలం పంకజైరివా. చేపల తాకిడికి కదలిన పద్మముల నుండి నీళ్లు కారినట్లు దుఃఖము వలన కలిగిన కన్నీరు స్రవించెను. దృష్ట్వా తు నృపతి శ్రీమానేకచిత్తగతం పురం నిపపాతైవ దుఃఖేన హతమూల ఇవ ద్రుమః. ఒకే విధమైన మనస్సుతో ఆ విధముగా దుఃఖించుచున్న పౌరులనందరినీ చూచి దశరథ మహారాజు దుఃఖాక్రాంతుడై మొదలు నరికిన చెట్టు వలె పడిపోయెను. తతో హలహలా శబ్దో జజ్ఞే రామస్య పృష్ఠతః నరాణాం ప్రేక్ష్య రాజానం సీదంతం భృశ దుఃఖితం. అంతలో చాలా దుఃఖార్తుడై క్షీణించిపోవుచున్న దశరథుని చూచి జనులు చేసిన హాహాకార ధ్వని రాముని వెనక నుండి వినవచ్చెను. హా రామేతి జనాః కేచిద్ రామమాతేతి చాపరే అంతఃపురం సమృద్ధం చ క్రోశంతః పర్యదేవయన్. ఆ జనులలో కొందరు అయ్యో రామా అని అరచిరి, కొందరు అయ్యో రామమాత అని అరచిరి. ఆ విధముగా అరచుచూ ఆ జనులు స్త్రీలతో నిండిన ఆ అంతఃపురము కూడా ఏడ్చునట్లు చేసిరి. అన్వీక్షమాణో రామస్తు విషణ్ణం భ్రాంతచేతసం రాజానం మాతరం చైవ దదర్శానుగతౌ పథి. రాముడు వెనుకకు తిరిగి వచ్చుచుండగా తన వెంట వచ్చుచున్న దుఃఖాక్రాంతుడై తిరిగిపోవుచున్న మనస్సుగల తండ్రి తల్లి కనబడిరి. సబద్ధ ఇవ పాశేన కిశోరో మాతరం యథా ధర్మపాశేన సంక్షిప్త ప్రకాశం నాభ్యుదైక్షత. ధర్మపాశముచే కట్టబడిన ఆ రాముడు పాశముచే కట్టబడిన గుర్రపు పిల్ల తన తల్లిని సరిగా చూడజాలనట్లు ఆ తల్లిదండ్రులను సరిగా చూడజాలక ఓరకంట మాత్రమే చూచెను. పదాతినౌ చయానార్హావదుఃఖార్హౌ సుఖోచితౌ దృష్ట్వా సంచోదయామాస శీఘ్రం యాహీతి సారథిం. సుఖమునకు అలవాటు పడినవారు, దుఃఖమును అనుభవించుటకు తగనివారు, వాహనమునకు తగినవారు అయిన ఆ తల్లిదండ్రులు కాలినడకతో వచ్చుచుండగా చూచి తొందరగా నడుపుము అని రాముడు సారథిని ప్రేరేపించెను. నహి తత్పురుష వ్యాఘ్రో దుఃఖదం దర్శనం పితుః మాతుశ్చ సహితుం శక్తస్తోత్రార్దిత ఇవ ద్విపః. పురుషులలో శ్రేష్ఠుడైన ఆ రాముడు అంకుశముచే పీడింపబడిన ఏనుగువలే బాధపడుచూ దుఃఖమును కలిగించు తల్లిదండ్రుల అవస్థను చూడలేకపోయెను. ప్రత్యగారమివాయాంతి వత్సలావత్స కారణాత్ బద్ధవత్సా యథాధేను రామమాతాభ్యధావత. లేగదూడయందు ప్రేమగల ధేనువు ఇంటికి తిరిగి వచ్చి కట్టబడియున్న లేగదూడ వైపుకు పరిగెత్తునట్లు కౌసల్య తన కుమారుని వైపు పరిగెత్తెను. తథా రుదంతీం కౌసల్యాం రథం తమనుధావతీం రోశంతీం రామ రామేతి హాసీతే లక్ష్మణేతి చ రామ లక్ష్మణ సీతార్థం స్రవంతీం వారి నేత్రజం అసకృత్ప్రైక్షత సతాం నృత్యంతీమివ మాతరం. కౌసల్య ఆ విధముగా ఏడ్చుచూ రథము వైపు పరిగెత్తుచుండెను. హా రామా, హా సీతా, లక్ష్మణ అని అరచుచూ రామలక్ష్మణ సీతలకై కన్నీరు కార్చుచూ ఒళ్ళు తెలియక అటు ఇటు ఊగిపోవుచూ నాట్యము చేయుచున్నట్లు ఉండెను. అట్టి తల్లి అయిన కౌసల్య వైపు రాముడు మాటి మాటికి నీ చూచెను. తిష్ఠేతి రాజా చుక్రోశ యాహి యాహీతి రాఘవః సుమంత్రస్య బభూవాత్మా చక్రయోరివ చాంతరా. ఆగుము ఆగుము అని రాజు అరచుచుండగా నడుపుము నడుపుము అని రాముడు అనుచుండెను. అప్పుడు సుమంత్రుని మనస్సు రెండు చక్రముల మధ్య పడినట్లు సంకటములో పడెను. నాశ్రౌషమితి రాజానముపాలబ్ధోపి వక్ష్యసి చిరం దుఃఖస్య పాపిష్ఠమితి రామస్తమబ్రవీత్. రథమును ఎందుకు ఆపలేదు అని రాజు నిన్ను తరువాత నిందించినను నాకు వినబడలేదు అని చెప్పవచ్చును. వీరి దుఃఖమును చాలాసేపు చూచుచూ ఉండుట సహింపరానిది అని రాముడు ఆతనితో చెప్పెను. రామస్య చ వచః కుర్వన్ననుజ్ఞాప్య చ తం జనం వ్రజతోపి హయాన్ శీఘ్రం చోదయామాస సారథిః. సుమంత్రుడు రాముని మాట ప్రకారము చేయుచూ కూడవచ్చుచున్న ప్రజల అనుజ్ఞ తీసుకుని గుర్రములు పరిగెత్తుచున్నను ఇంకనూ శీఘ్రముగా పరుగెత్తునట్లు వాటిని తోలెను. న్యవర్తత జనో రాజ్ఞో రామం కృత్వా ప్రదక్షిణం మనసాప్యశ్రువేగైశ్చ నన్యవర్తత మానుషం. దశరథుని జనులందరూ రామునకు ప్రదక్షిణము చేసి తిరిగి వెళ్ళిరి. కాని వారి మనస్సులు మాత్రము వెనుకకు మరలలేదు, కన్నీళ్లు తగ్గలేదు. యామిచ్ఛేత్సు నరాయాంతం నైనం దూరమనువ్రజేత్ ఇత్యమాత్యా మహారాజమోచుర్దశరథం వచః. ఎవరు తిరిగి రావలెనని మనము కోరుకొందుమో వారిని చాలా దూరము సాగనంపకూడదు అని మంత్రులు దశరథ మహారాజుతో చెప్పిరి. తేషాం వచః సర్వగుణోపపన్నం ప్రస్విన్నగాత్రః ప్రవిషణ్ణ రూపః నిశమ్య రాజా కృపణః సభార్యో వ్యవస్థితస్తం సుతమీక్షమాణః.
దశరథుని శరీరమంతయు చెమట పట్టెను, రూపము వాడిపోయెను. ఈ విధముగా దీనుడై ఉన్న భార్యాసహితుడగు అతడు సుగుణములతో కూడిన వారి మాట విని ఆ కుమారుని వైపే చూచుచూ అచట నిలబడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే చత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.